కోయిలా నువ్వు పాడవే కమ్మని ఓ పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నా శ్రీవాణి పాట. జోహార్ శ్రీవాణి, కోయిలా నువ్వు పాడవే కమ్మని ఓ పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నా శ్రీవాణి పాట.
జోహార్ జోహార్. కోయిలా నువ్వు పాడవే కమ్మని ఒక పాట, కోయిలా రాగమెత్తవే శ్రీవాణి నోట.
కోయిలా నువ్వు పాడవే కమ్మని ఓ పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నా బంగారు నోట. కోయిలా
నువ్వు పాడవే
శ్రీవానక్క పాట, నల్ల
కోయిలా రాగమెత్తవే నీ బంగారు నోట.
ఓ కోయిలా ఒక్క పాట పాడవే నా కోయిలా, నా చెల్లెలు రమ్మని చెప్పవే.
ఓ కోయిలా ఒక పాట పాడవే, ఓ కోయిలా నా చెల్లెలు రమ్మని చెప్పవే.
ఓ కోయిలా ఒక్క పాట పాడవే నా కోయిలా, నా చెల్లెలు రమ్మని చెప్పవే.
ఓ కోయిలా ఒక పాట పాడవే, ఓ కోయిలా నా చెల్లెలు రమ్మని చెప్పవే.
బంధాల విలువలు తెలిపినాది మాకు బతుకు ముచ్చట్లెన్నో చెప్పినాది.
అందాల ముచ్చట్లు చెప్పినది మా బతుకు ముచ్చట్లెన్నో చెప్పినది.
బంధాల విలువలు తెలిపినాది మాకు బతుకు ముచ్చట్లెన్నో చెప్పినాది.
బంధాల విలువను తెలిపినది నా బతుకు ముచ్చట్లెన్నో చెప్పినది.
చిన్న పెద్ద ఎవరినైనా గాని ప్రేమతోని పలకరించేది.
చిన్న పెద్ద ఎవరినైనా ప్రేమతో పలకరించేది.
చిన్న పెద్ద ఎవరినైనా ప్రేమతోటి పలకరించేది.
చిన్న పెద్ద ఎవరినైనా ప్రేమతోటి పలకరించేది.
ఓ కోయిలా ఒక్కసారి పాడవే నా కోయిలా, శ్రీవాణిని రమ్మని చెప్పవే.
ఓ కోయిలా ఒక్కసారి పాడవే, ఓ కోయిలా మనని రమ్మని చెప్పవే.
కోయిలా నువ్వు పాడవే కమ్మని ఓ పాట, పల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారి నోట.
పాడవే
శ్రీవనక్క పాట, నల్ల కోయిల రాగమెత్తవే బంగారి నోట.
నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారి నోట.
కోయిలా పాడవే బంగారు నోట.
కోయిలా రాగమెత్తవే నీ బంగారి నాట.
కోయిల రగమెత్తవే నీ బంగారు
నోట, నల్ల కోయిలా రాగమెత్తవే మా శ్రీవాణి పాట.
కోయిల రగమెత్తవే నీ శ్రీపాని నోట.
జోహార్ శ్రీవాణి.
జోహార్ జోహార్.